హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోలూరు వజ్రాల వేట మనది ఇంకా కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే ఇక వీడియోలు కోలూరుకు సంబంధించిన వీడియోలు ఆపేద్దాం, వేరే సిరీస్ మొదలు పెడదాం అనుకుంటే ఇంకా ఇంకా అసలు ఇంకా తీయాలనిపిస్తుంది. ఎందుకంటే ఈ పొలాలు, ఈ కోలూరుకు సంబంధించిన అడవి ప్రాంతాలు, కొండ ప్రాంతాలు అన్నీ కనుక గమనించుకుంటా చాలా చాలా జాగ్రత్తగా కనుక వజ్రాలు వెతికితే అసలు ఇంకా కుప్పలు కుప్పలుగా వీడియోలు తీయాలనిపిస్తుంది. ఎందుకంటే ఈ ప్రాంతం అలా ఉంది. ఈ గడ్డలో ఇక్కడ దొరికే రాళ్ళు, ఇక్కడ దొరికే క్రిస్టల్స్, అలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయన్నమాట. అయితే కోలూరుకు సంబంధించిన అడవి పక్కనే ఉన్న కొన్ని పొలాలు అయితే దున్నారన్నమాట. ఈ పొలాలు అయితే కొన్ని అన్వేషణ చేయాలనిపించింది. అసలు చూడండి రాళ్ళు ఎలా ఉన్నాయో. రాళ్ళన్నీ కుప్పల కుప్పలుగా ఆరబోసినట్టుగా ఉంది. ఎందుకంటే పొలం దున్నారన్నమాట. దున్నిన తర్వాత ఇది కోలూరుకు సంబంధించిన అడవి పక్కనే ఉండటం వల్ల ఇది కృష్ణానదిలో మునిగిపోతుందన్నమాట. పులిచింతల ప్రాజెక్టులో నీళ్లు ఫుల్లుగా కనుక నింపినా సరే ఈ పొలం మునిగిపోదు. అందువలన ఈ పొలం దున్నటంతో రీసెంట్గా వర్షం పడేసరికి ఈ రాళ్ళన్నీ కూడా కుప్పల కుప్పలుగా బయటపడి ఆరబోసినట్టుగా అసలు చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయన్నమాట. చూడండి ఎలా కనబడుతున్నాయో రాళ్ళు. అయితే ఈ ప్లేస్లో ఇలాంటి రాళ్ళల్లో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి అయితే ఉన్నాయన్నమాట. ఈ పొలంలో అయితే కొన్ని పాలవంచ రాళ్ళు, అలాగే బ్లూ షేడ్ రాళ్ళు అయితే కనపడుతున్నాయి. ఒక్కొక్క పొలానికి ఒక్కొక్క డిఫరెంట్గా స్టోన్స్ అయితే మనకి తగులుతూ ఉంటాయి అన్నమాట. అలాగే ఆ రాళ్ళకు సంబంధించిన పొలానికి సంబంధించినట్టుగానే మనకి క్రిస్టల్స్, వజ్రాలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా మనకి దొరికే అవకాశం అయితే ఉంది. చూద్దాం. ఈ పొలంలో అయితే కొంచెం రకరకాల రాళ్ళు, అన్ని జాతి రాళ్ళు అయితే మనకి కనపడుతున్నాయి. చూద్దాం, ఇంకా వెతుకుదాం. ఈ ప్లేస్లో అయితే మనకి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో మనం చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. తొందరపడకుండా నిదానంగా వెతకాలన్నమాట. ఎందుకంటే హడావుడిగా వెతికితే దొరికే వజ్రాలు వేరుగా ఉంటాయి, నిదానంగా వెతికితే దొరికే వజ్రాలు వేరువేరుగా ఉంటాయి. వజ్రాలు వెతకాలంటే చాలా కష్టం. ఎందుకంటే అది ఎక్కడుంటుందో మనకి తెలియదు కాబట్టి.
ఆ ప్రాంతాన్ని బట్టి, ఆ ఏరియాని బట్టి మనం ఎతుక్కుంటా పోవటమే తప్ప కంపల్సరీగా ఇదిగో ఇక్కడే ఉంటుందని చెప్పటానికి లేదు. వజ్రాలు మన పూర్వీకులు వజ్రాల గనులు, వజ్రాలు ఎలాంటి ప్లేస్లో వెతికారో, ఆ ప్లేస్లో ఎలాంటి స్టోన్స్ అయితే వారు వదిలిపెట్టేసి వెళ్ళిపోయారో అని ఆ రాళ్ళని వెతుక్కుంటూ ఆ స్టోన్స్ను ఆరా తీసుకుంటూ వెతికితే తప్ప మనకు వజ్రాలు అయితే మామూలుగా దొరకవన్నమాట. అయితే చూద్దాం, ఈ ప్లేస్లో కొంచెం డిఫరెంట్గా కనబడుతున్నాయి కొన్ని రాళ్ళు. తేనె కొర్జం రాయిలాగుంది ఇది. తేనె రాయి, తేనె రాళ్ళు దొరికే ప్లేస్లో అయితే మనం చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. స్మూత్గా ఉంటాయి కొన్ని తేనె రాళ్ళు. కొన్ని బ్లూ షేడ్ రాళ్ళు అయితే కనపడుతున్నాయి. తేనె రాళ్ళు, తేనె కొర్జం రాళ్ళు మన ప్రాంతంలో ఇలాంటి రాళ్ళు అన్నీ పనికొచ్చాయి. కాకపోతే మన ఏరియాలో, మన ప్రాంతంలో ఎవరు తీసుకోరు వీటిని. ఇదంతా ఫారెన్లో లేదా సూరత్ ఏరియాలో అలాంటి ఏరియాలో అయితే వీటిని శుభ్రంగా పాలిష్ పడతారు. పాలిష్ బట్టి శుభ్రంగా క్లీన్ చేస్తారనమాట. క్లీన్ చేసి వాటిని కూడా ఉపయోగిస్తారు. కొన్ని తేనె రాళ్ళు అయితే కనపడుతున్నాయి ఈ ఏరియాలో, చూడాలి. తేనె రాళ్ళు దొరుకుతున్నాయి అంటే మాత్రం ఏరియాలో వదిలిపెట్టకూడదు.
మామూలుగా లేవు రాళ్ళు. చూద్దాం, ఈ పొలం అంతా కూడా చూడండి ఎలా ఉన్నాయి రాళ్ళన్నీ కూడా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా కనపడుతున్నాయి. అసలు ఈ పొలం అంతా కూడా చూస్తుంటే మామూలుగా లేవు. చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. కొంచెం వైట్ కలర్లో తేనె రాళ్ళు కనపడుతున్నాయి, కొన్ని తేనె కొర్జం రాళ్ళు, పాలవంచి రాళ్ళు ఎక్కువగా ఎక్కువగా కనపడుతున్నాయి. తేనె స్టోన్స్ మామూలుగా లేదు ఇది. ఇట్లాంటివన్నీ ఎక్కువగా కోలూరు దగ్గర ఉన్న పంతులు గారి పొలంలో కనపడతాయి. కానీ ఇక్కడ ఈ పొలంలో కూడా కనపడుతున్నాయంటే మాత్రం అసలు ఇంకా ఆశ్చర్యపోవాలి. ఎందుకంటే చాలా చాలా జాగ్రత్తగా వెతకాలని అర్థం చేసుకోవచ్చు. చూద్దాం, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అసలు ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూడాలి. ఈ పొలం అంతా కూడా చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి మనం. చూద్దాం, మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం.